మొన్న చెప్పిన మళ్ళీ ఇవ్వాలని చెప్తున్నా మీరు అపాయింట్ చేసిన ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాస్ రెడ్డి గారికి నేను రాజీనామా పంపిస్తా మీరు పంపించండి ఆరు గ్యారంటీలు రుణమాఫీ ఆగస్ట్ లోగా నువ్వు చేస్తే నేను ఆమోదించుకుంటా చెయ్యకపోతే నువ్వు ఆమోదించుకోవడానికి సిద్ధమా నేను సూటిగా అడుగుతున్నా డొంక దిగుడొద్దు డొల్ల మాటలొద్దు చిల్లర రాజకీయాలొద్దు స్ట్రైట్ వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు కాళ్ళల్లో మొక్కాడు చేతులల్లా పట్టుకున్నారు ఇలా వంద రోజులు దాటిపోయింది సరే ఇప్పుడు నువ్వు నయా నాటకం పెట్టినావు దేవుడి మీద ఓట్లు ఆనాడేమో ప్రామిసరీ నోట్లు ఇప్పుడు అన్ని గాడ్ ప్రామిసులు అసెంబ్లీ ఎన్నికల ముందు ప్రామిసరీ నోట్లు ఇచ్చి ఓట్లు వేయించుకున్నారు ఇప్పుడేమో గాడ్ ప్రామిసులు చేసి పార్లమెంట్ ఎన్నికల్లో ఓట్లు వేయించుకోవడానికి గండం ఎక్కడానికి నయా నాటకాన్ని తెరలేపారు ఈ ప్రామిసరీ ఎందుకు ఈ గాడ్ ఎందుకు డైరెక్ట్ గా మనమే మాట్లాడదాం పంద ఆగస్ట్ లోగా ఆరు గ్యారంటీలు రుణమాఫీ చేస్తావా చేయవా అయితే నేను రాజీనామా చేస్తా లేదంటే నువ్వు చేయ కుల్లం కుల్లం కుళ్ళ ఊకే దేవుని ఎందుకు ఇళ్ళ మధ్యలో ఒకళ్ళేమో దేవుణ్ణి చూపించి ఓట్లు అడుగుతారు ఇంకోళ్ళేమో దేవుని మీద ఒట్టు పెట్టి ఓట్లాడుగుతారు ఇదేం నాటకాలు